సాహసం అయితే వాళ్ళు చేయలేరు. లాస్ట్ టైం వాళ్ళకి అలవాటు అయిపోయింది. అదే కుప్పిగంతులు ఎన్నిక అవుతారు కానీ అసలు పనులు నడవనీయము, తాండూరులో అయిపోయింది, అది చెల్లిపోయింది. అది స్క్రాప్ కింద లెక్కకి వస్తుంది. ఎవడైతే పనులు ఆపడానికి వస్తాడో వాడు స్క్రాప్ కింద, అది అవుట్డేటెడ్ కేసు, వాడు అప్పుడే తృప్తి పడతాడు.
సార్.
టెంకాయలు కొట్టడం నేను కాదు, ఏదున్నా 100% అన్ని పనులు చేస్తాం కరెక్ట్. శిలాఫలకాలు లేవు, ఏం లేవు, అన్ని కరెక్ట్ వర్క్లు చేస్తాం. అది స్టార్ట్ చేపిస్తాం ఖచ్చితంగా, మన ఆయనలోనే వర్క్ కంప్లీట్ చేపిస్తాం. వస్తే ఆగినాం. 42 రిజర్వేషన్ మొన్న అసెంబ్లీలో కూడా మళ్ళీ తీర్మానం చేయమని చెప్పి ఆర్ కృష్ణయ్య గారు ఎట్లా ఏం చేసారు, తీర్మానం అది కరెక్ట్ లేదు, ఈ విధంగా చేస్తే నేను చేపిస్తాను చెప్పింది. మళ్ళీ స్పెషల్గా దానికోసమే అసెంబ్లీ పెట్టి, అసెంబ్లీ సెషన్ పెట్టి అసెంబ్లీ తీర్మానం కూడా పాస్ చేయడం జరిగింది. మళ్ళీ అది గవర్నర్ కూడా పంపించడం జరిగింది, రాష్ట్రపతి కూడా పంపించినాం. ఆర్ కృష్ణయ్య చేతిలో, వాళ్ళ చేతిలో ఉంది, ఇప్పుడు బీజేపీ వాళ్ళ చేతిలో ఉంది. తొందరగా చేస్తే రేపు 15 తారీఖు నాడు మనం ఏదైతే సభ పెడుతున్నామో కామారెడ్డి సభలో, ఆ రోజు బీసీ డిక్లరేషన్ మనం కామారెడ్డికి అక్కడి నుంచి చేసినాము. రేపు ఇది కూడా మళ్ళీ ఒకసారి రేపు జీవో కూడా ఇచ్చేసి 15th రోజు అనుకుంటాను నేను అనుకుంటాను, ఆ రోజు క్యాబినెట్ పెట్టి జీవో కూడా ఇచ్చేసి దాన్ని మన ప్రెసిడెంట్కి ఒకసారి పంపించి ఎలక్షన్స్కి వెళ్దామని చెప్పి జీవో ద్వారా ఎలక్షన్స్కి వెళ్దామని అనుకున్నా. దానికి మనం వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉండాలి. సర్పంచ్ ఎలక్షన్స్ అయినా ఎంపీటీసీ ఎలక్షన్స్ అయినా సిద్ధంగా ఉండాలి. ఆర్డర్ కూడా తయారున్నది, తప్పకుండా మంచి రిజల్ట్స్ ఉంటాయి. తాండూరు చరిత్రలో ఎప్పుడు కూడా 4 మండలాలు మనము కాంగ్రెస్ పార్టీకి జెండా ఎగరేయలేము. ఈసారి ఖచ్చితంగా 4 మండలాలకు 4 4 కాంగ్రెస్ గెలుస్తుంది వేస్తుంది. మ్యాక్సిమం ఖచ్చితంగా లాస్ట్ టైం కొద్ది కూడా ఎవ్రీ మంత్ లాస్ట్ టైం ఈ సీజన్లో మనం ఎంతైతే సప్లై చేసినామో దాంతో ఎక్కువ సప్లై చేస్తున్నాం. ఇంకొకటి ఏమైందంటే లాస్ట్ మే నుంచి వర్షాలు కూడా కంటిన్యూషన్ వచ్చినందుకు ఎక్కువ కూడా వరదాన్ని మీద చేసిండ్రు. వాళ్ళు కొద్దిగా షార్టేజ్ అన్నట్టుకల్లా ఇంకా ఎక్కువ తీసుకొచ్చి ఇంకా ఎక్కువ తీసుకోనికే ప్రయత్నం, దొరుకుతుందో రేపు దొరుకుతుందో దొరకదు, వాళ్ళకి అవసరానికి కొద్దిగా ఎక్కువ మించి స్టాక్ పెడుతుంది. దాంట్లో భాగంగా ఇది ఏదన్నా తక్కువ పడ్డది మనకి ఇచ్చినటువంటి రాదంటే ఇది బీజేపీ తప్పిదమే. మనం ఎంతైతే ఇండెంట్ పెట్టినామో మన తెలంగాణకి ఎంతైతే యూరియా రావాలో కావాల్సినటువంటి యూరియా ఇవ్వకపోవడం దీంట్లో 100% బీజేపీ వాళ్ళు తప్పిదమే. బీజేపీ వాళ్ళు మనకి ఇవ్వాలి యూరియా వాడము. మళ్ళీ అక్కడక్కడ అదో మాట ఇదో మాట మళ్ళీ మన మీద అబండాలు వేయడం మాత్రం చాలా తప్పది. అలాంటిది వారి మళ్ళీ ఎక్కడ కూడా వాళ్ళు మాట్లాడవద్దు. వాళ్ళు ఈరోజు సెంటర్లో వాళ్ళు ఉన్నారు, నరేంద్ర మోడీ వాళ్ళ ప్రధానమంత్రి ఉన్నాడు. అక్కడ నుంచి మీరు ఫుల్ ప్లేట్స్ స్టాక్ తెచ్చిస్తే మనకు ఎక్కడ కూడా మనం ఇది చేస్తాము. మనం తెచ్చినటువంటి స్టాక్ ఏదైనా మిస్యూజ్ అయితే మీరు పాయింట్అవుట్ చేయండి, దానికి జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం.